Vallabha Girivaradhari Yashodanandana Vraja Janaranjana Yamunathira Vanachari Jaya Radha Madhava Kunja Bihari Gopi Jana Vallabha Girivaradhari
Hare Krishna.
Yashodanandana Vraja Jana Ranjana Yamuna Tira Vanachari Jaya Radha Madhava Kunja Bihari. Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama
మాట్లాడు. Hare Krishna sound రావట్లేదు. హరే కృష్ణ.
Rama Rama Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
మాట్లాడు.
Yom Vishnupad Paramahamsa Parivrajkacharya Stotra Shata Shri Srimad Abhay Bhakti Vedanta Swami Prabhupada ki jai. Ananta ki jai.
ఉన్నాడండి.
Bhagavad Gita Yatha Tadam ki jai.
చెప్తే శ్లోకాలు.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 భగవద్గీత యథాతథం అధ్యాయం 4 దివ్య జ్ఞానం లేదంటే జ్ఞానయోగం శ్లోకం 16. కిం కర్మ కిమకర్మోతి కవయోప్యత్ర మోహితాః తత్తే కర్మ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా మోక్షసే శుభాత్. భావము భాష్యం ఇచ్చిన అభయచరణ అరవింద భక్తి ప్రభుపాద వారు, బుద్ధిమంతులు కూడా కర్మ అనగానేమో మరియు అకర్మ అనగానేమో నిర్ణయించలో విమోహితులయ్యుందురు. అందుకే కర్మ అనగానేమో ఇప్పుడు నేను నీకు వివరింతును. అది తెలుసుకొని నీవు సమస్త అశుభముల నుండి విముక్తుడవుదువు. విముక్తుడవు. భాష్యం. కృష్ణ చైతన్య సిద్ధాంతం అనుసరించి పూర్వ ప్రామాణిక భక్తులు ఆదర్శనీయంగా తీసుకొని కర్మ చేయవలను. క్రిందటి 15వ శ్లోకంలో ఈ విషయము
హరే కృష్ణ, సౌండ్ రావట్లేదు.
అట్టి కర్మను ఎందుకు స్వతంత్రంగా ఇచ్ఛానుసారం చేయరాదో రాబో శ్లోకంలో వివరించబడింది. ఈ అధ్యాయపు ఆరంభంలో తెలియబడినట్లు కృష్ణ చైతన్యంలో కర్మ చేయటం గురు శిష్య పరంపరలో ప్రామాణిక వ్యక్తుల ఉదాహరణ అనుసరించవలను. ఈ కృష్ణ చైతన్య సిద్ధాంతం మొదట సూర్యదేవునకు ఉపదేశించబడగా సూర్యుడు తన పుత్రుడైన మనువునకు దాన్ని ఉపదేశించెను. పిమ్మట మనువు దాన్ని తన పుత్రుడైన ఇక్ష్వాకునకు వివరించెను. ఈ సిద్ధాంతం ఆనాటి నుండి ఈనాటికి ఈ దరిద్రపై కొనసాగుతుండెను. కనుకనే మానవుడు గురు శిష్య పరంపరలోనే పూర్వ ప్రామాణిక భక్తుల అడుగుజాడలను అనుసరించవలను. లేనిచో గొప్ప బుద్ధిమంతులైన కృష్ణ చైతన్యకు సంబంధించిన ప్రామాణిక కర్మల విషయంలో మోహితులవుదురు. కనుకనే శ్రీకృష్ణుడు అర్జునునకు ప్రత్యక్షంగా ఆదేశించవలనని నిర్ణయించుకొనెను. శ్రీకృష్ణుడే ప్రత్యక్షంగా అర్జునుకు ఆదేశించడం చేత అర్జునుడు అడుగుజాడలను అనుసరించుచు వారెల్లప్పుడూ నిశ్చయంగా ఆ విషయంలో మోహం చెందరు. అసంపూర్ణమైన ప్రయోగాత్మక జ్ఞానం ద్వారా మానవుడు ధర్మ విధానం నిర్ణయించలేడని చెప్పబడింది. నిజమునకు ధర్మ సిద్ధాంతములు భగవాను చేతనే స్వయంగా నిర్దేశించబడింది. ధర్మంతు సాక్షాత్ భగవత్ ప్రణీతం. ఎవరునూ తమ అసంపూర్ణమైన మనోకల్పన ద్వారా ధర్మ సిద్ధాంతములను సృష్టించలేరు. ఈ విషయంలో బ్రహ్మ, శివుడు, నారదుడు, మనువు, సనక సనందనాదులు, కపిలుడు, ప్రహ్లాదుడు, భీష్ముడు, శుకదేవ గోస్వామి, యమరాజు, జనకుడు, బలిమహారాజు వంటి మహాజనులు అడుగుజాడలను ప్రతి ఒక్కరూ అనుసరించేవారు. మనోకల్పనలతో ఎవరును ధర్మం అనగానేమిటో లేదా ఆత్మానుభూతి అనగానేమిటో ఎవరు ఎరగలేరు. కనుకనే తమ భక్తుల పట్ల అవాజ్య కృపచేత కర్మ అనగానేమిటో మరియు అకర్మ అనగానేమిటో అర్జునునకు భగవాను ప్రత్యక్షంగా ఆదేశిస్తుండెను. కేవలం కృష్ణ చైతన్యంతో చేయబడు కర్మ మాత్రమే మానవునికి భవబంధం నుంచి విముక్తిని గావించును. ఓం అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షుర్మిళితమేన తస్మై శ్రీ గురవే నమః. వందేయం శ్రీ గురో శ్రీయుతపదకమలం శ్రీ గురున్ వైష్ణవాంశ శ్రీరూపం సాగజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్యదేవం శ్రీరాధాకృష్ణపాదాన్ సహగణ లలితా శ్రీ విశాఖాన్వితాంచ. ముఖాం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం తత్ యత్కృపాతమహం వందే శ్రీగురుం నిరతారిణం పరమానందమాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. సో ఇక్కడ ఈ శ్లోకంలో వివరించబడుతుంది అంటే కర్మ అంటే ఏమి, అకర్మ అంటే ఏమి స్వయంగా శ్రీకృష్ణుడే అర్జునుడికి వివరించబోతున్నారు రాబో శ్లోకాల్లో.
హరే కృష్ణ సౌండ్ సౌండ్.
అంటే కింద శ్లోకంలో మనం చర్చించాం, అంటే ఎవరైనా కర్మ చేయాల్సిందే, కర్మ చేయకుండా ఎవరు ఉండలేరు. 13వ శ్లోకంలో 4 ఆశ్రమాలు 4 వర్ణాల గురించి చెప్తున్నారు కృష్ణుడు చెప్తున్నారు.
హరే కృష్ణ వాయిస్ రావట్లేదు.
గుణకర్మ విభాగశ, వాళ్ళ యొక్క గుణాలను బట్టి వాళ్ళ యొక్క కర్మలను బట్టి అంటే ఈ యొక్క వర్ణాలను విభజించబడ్డాయి. సో వేరు వేరు వర్ణాలు వేరు వేరు కర్మలు చేయాల్సి వస్తుంది. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు. సో బ్రాహ్మణుల యొక్క కర్మ వేరుగా ఉంటుంది, క్షత్రియుల యొక్క కర్మ వేరుగా ఉంటుంది, వైశ్యుల యొక్క శూద్రుల యొక్క కర్మ వేరుగా ఉంటుంది. వాళ్ళ యొక్క వర్ణాన్ని బట్టి గుణాలు ఉంటాయి, తర్వాత కర్మలు ఉంటాయి. సో ఈ యొక్క కర్మలు అనేది ప్రతి ఒక్కరు చేయాల్సిందే, కర్మ లేకుండా ఎవరు ఉండలేరని కూడా కృష్ణుడు చెప్తున్నాడు. ఇంకా కృష్ణుడు ఏం చెప్తాడు, నమే కర్మ లిప్యంతే నమే కర్మ ఫలస్పృహ, నేను కర్మ చేయాల్సిన అవసరం లేదు, అయినప్పటికీ అందరికీ ఆదర్శాన్ని చూపించడానికి నేను ఈ కర్మను నేను చేస్తున్నాను కృష్ణుడు చెప్తూ ఉన్నాడు. సో ఇక్కడ అర్జునుడు ఆ కర్మ చేసే విషయంలో ఇక్కడ సందేహం కలిగి ఉన్నాడు. సో క్షత్రియుడు ఆయన క్షత్రియ ధర్మాన్ని ఆయన నిర్వర్తించాలా, క్షత్రియుడు అంటే ప్రజలను రక్షించాలా, అధర్మాన్ని ఆపివేయాలా, ధర్మాన్ని రక్షించాలా, అసత్యాన్ని వధించాలా, సత్యాన్ని కాపాడాలా. సో క్షత్రియుడు అంటే ఆయన యొక్క విద్యుత్ ధర్మ నిర్వహణ ఆయన నిర్వర్తించాలి. సో ఆయన యొక్క కర్మ ఇప్పుడు ఏమంటే ఇక్కడ ఎదుటి పక్షం ఉన్నటువంటి యొక్క వాళ్ళను సంహరించడం, సంహరించి ధర్మ సంస్థాపన చేయడం. సో ఆయనకు ఇక్కడ స్పష్టంగా ఉంది, ఇది దుర్యోధన పక్షమే, అది చాలా తప్పుగా ఉంది, అది చాలా స్పష్టంగా తెలిసినటువంటి విషయమే. అయినప్పటికీ ఇంకా అర్జునుడు కొన్ని వేరు వేరు కారణాల వల్ల ఆయన యొక్క కర్మను ఏం చేయాలని నిర్ణయించుకోలేకపోతున్నాడు. సో ఆయన ఏమంటాడు, నేను వెళ్ళేసి అరణ్యానికి వెళ్తానంటాడు. కానీ కృష్ణుడు దాన్ని ఒప్పుకోవట్లేదు, నువ్వు అరణ్యానికి వెళ్ళకూడదు, నీ యొక్క సహజమైనటువంటి స్వభావం అది కాదు, నీ యొక్క స్వభావాన్ని బట్టి నువ్వు కర్మను ఆచరించాలా, నీ యొక్క ధర్మం, నీ యొక్క విద్యుక్త ధర్మాన్ని నువ్వు నిర్వర్తించు. సో నువ్వు కర్మను చేయాల్సిందే, కానీ నువ్వేం చేయాలా, అకర్మను చేయాలా.
ఈ యొక్క కర్మ, వికర్మ, అకర్మ మూడు విధాలుగా ఉంది. కర్మ అంటే మనం చేసేటువంటి యొక్క యాక్టివిటీస్, అదే చర్యలు. తర్వాత వికర్మలు అంటే శాస్త్రంలో ఏదైతే చెప్పబడవో శాస్త్రానికి విరుద్ధమైనటువంటి యొక్క కర్మలే వికర్మలుగా చెప్పబడ్డాయి. తర్వాత అకర్మ అంటే ఇవి కర్మలు శాస్త్రోక్తమైనటువంటివి, బట్ అయినప్పటికీ ఆ యొక్క కర్మల యొక్క ప్రతిఫలాన్ని వాళ్ళు ఆశించకుండా ఆ కర్మను భగవంతుని యొక్క సంతృప్తి కోసం నిర్వర్తించే వాళ్ళే వాళ్ళు అకర్మను చేసేటువంటి వాళ్ళు. సో ఇక ఈ మూడు ముఖ్యమైనటువంటి పదాలు మనం అర్థం చేసుకోవాలి: కర్మ, అకర్మ, వికర్మ. శాస్త్రయుక్తమైనటువంటి విధులనే కర్మలు అంటారు. వికర్మ అంటే శాస్త్రానికి విరుద్ధమైనటువంటి వాటిని వికర్మలు అంటారు. అకర్మ అంటే శాస్త్రానికి అనుగుణంగా కర్మలు ఆచరిస్తూ ఆ యొక్క ఫలితాన్ని భగవంతునికి, కృష్ణునికి అర్పించే వాళ్ళు అకర్మను చేసేటువంటి వాళ్ళు, అవే అకర్మలు అంటారు. సో ఇక్కడ కర్మ అంటే అకర్మ అనేది ఎంతోమంది దానిలో కన్ఫ్యూజన్ అవుతూ ఉంటారు, సందేహం అవుతుంటారు. సో ఇక్కడ అందుకే కృష్ణుడు ఏం చెప్తున్నాడు, నేను నీకు వివరిస్తాను కర్మ అంటే ఏమి, అకర్మ అంటే ఈ యొక్క శ్లోకంలో వివరించబడింది. సో 17వ శ్లోకంలో కృష్ణుడు వివరిస్తున్నాడు, దాన్ని మనం చదువుతాం. కర్మణోహపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతిః. కర్మ రహస్యములను అవగాహన చేసుకున్నట మిక్కిలి కఠినం. చాలా ముఖ్యమైన విషయం చూడండి. కర్మ రహస్యాన్ని అందరూ అర్థం చేసుకోలేరు. అందుచేత కర్మ అనగానేమో, వికర్మ అనగానేమో, అకర్మ అనగానేమో మానవుడు చక్కగా ఎరగవలెను. భాష్యం: ఎవరైనా భౌతిక బంధం నుండి విముక్తిని సాధించడంలో నిజముగా అనురక్తులైనచో కర్మ, వికర్మ, వికర్మ అంటే నిషిద్ధమైనటువంటి కర్మ, అకర్మల నడుమ భేదములను గ్రహించవలెను. ఈ కర్మ సంబంధ విషయం మిక్కిలి కఠినమగుట చేత ప్రతి ఒక్కరూ అటువంటి వివిధ రకాల కర్మలను విశ్లేషించవలెను. కృష్ణ చైతన్యము మరియు దానికి సంబంధించిన కర్మలు అవగాహన చేసుకున్నట్టుకు ప్రతి ఒక్కరు తప్పక భగవానుతో తనకు గల సంబంధం నెరగవలెను. జ్ఞానవంతుడైన ప్రతి జీవి కూడా భగవాన్ నిత్యదాసుడగుట చేత అతడు కృష్ణ చైతన్యంతోనే నడుచుకోవాల్సి ఉంటుందని గ్రహించగలరు. భగవద్గీత సమస్తం ఈ సారమునే నిర్దేశించును. ఈ చైతన్యమునకు మరియు దానిని అనుసరించి కర్మకు విరుద్ధములైన ఇతర దీన్నంతటిని పూర్తిగా ఎరుగుటకు కృష్ణ చైతన్యంలోని శ్రేష్టమైన భక్తుల సాంగత్యమును పొంది వారి నుండి ఈ కర్మ రహస్యమును ఎరగవలెను. ఆ విధంగా చేయుట ప్రత్యక్షంగా భగవాన్ నుండి ఎరుగుటే కాగలదు. లేనిచో మిక్కిలి బుద్ధివంతులైన వ్యక్తులు కూడా మోహితులవుదురు. సో ముఖ్యంగా ఈ యొక్క కర్మ అంటే తెలుసుకోమని ఈ శ్లోకంలో అదే కర్మ అంటే ఏమి, వికర్మ అంటే ఏమి, కర్మ, వికర్మ, అకర్మ అంటే ఏమనేసి వివరిస్తున్నారు. కృష్ణుడు ఏం చెప్తారంటే ఈ యొక్క రహస్యాన్ని తెలుసుకోవాలని చెప్తున్నారు. కిందటి శ్లోకంలో కూడా శ్రీల ప్రభుపాద వారు ఏం చెప్తున్నారంటే భాష్యంలో ఈ యొక్క కర్మను కానీ ఈ యొక్క ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఈ కృష్ణ చైతన్యంలో ఎలా కర్మను అనుసరించాలనేసి ఆచార్యుల నుంచి మనం తెలుసుకోవాలి. మహాజనయేన గతసపంత, సో ఇక్కడ 12 మంది మహాజనులు వివరించబడ్డారు. బ్రహ్మ, శివుడు, ప్రహ్లాదుడు, భీష్ముడు, చతుష్కుమారులు, కుమార కపిలో మను, కపిల భగవానుడు, తర్వాత శుకదేవుడు, యమధర్మరాజు. సో వీళ్ళందరూ 12, నారదుడు. సో 12 మంది మహాజనులు ఉన్నారు అలా. సో ఇక మహాజనుల నుంచి ఏదైతే అడుగుజాడలో మనం ఆచరించాం, ధర్మస్య తత్వం నిహితం గుహాయ మహాజనేన గత సపంత. ఈ యొక్క ధర్మం అనేది చాలా సూక్ష్మమైనటువంటిది. సో అందువల్ల ఇది రహస్యమైనటువంటిది. సో అందువల్ల ఈ యొక్క ఆచార్యులు ఎవరైతే ఉన్నారో, మహాజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అడుగుజాడల్లో మనం నడవాలి. మనకు నచ్చినట్టు మనం కర్మను ఆచరించకూడదు. ఆధునిక కాలంలో పూర్తిగా వ్యతిరేకం. నాకు నచ్చిన పని నేను చేస్తాను, నాకు నచ్చినట్టు నేను ప్రవర్తిస్తాను, నాకు ఇష్టం ఉన్నది నేను చేస్తాను. మా తల్లిదండ్రులు కూడా చెప్తూ ఉంటారు, మా పిల్లలు ఏం చేస్తున్నారంటే ఇలా చేస్తున్నారు. అయ్యా పిల్లలు చెప్పినట్టు వినట్లేదు, వాళ్ళు నచ్చింది వాళ్ళు చెబుతారు, వాళ్ళు నచ్చింది వాళ్ళు చేస్తూ ఉన్నారు అని చెప్తారు. సో కానీ వైదిక సంస్కృతిలో అలా లేదనమాట. ఈ యొక్క ఆచారం ఏమంటే, సంస్కృతి ఏమంటే మనకు నచ్చిన విధంగా మనం చేయడానికి లేదు. మన పెద్దవాళ్ళు చెప్పినట్టు, శాస్త్రం చెప్పినట్టు, మహాజనులు మహాత్ములు చెప్పినటువంటి విధంగా మనం చేయాలి. ప్రత్యేకంగా మనం కృష్ణ చైతన్యంలో ఉండి ఈ భక్తియుక్త సేవలో ఉండి మనం కర్మలు ఆచరించాలంటే ఇక్కడ భక్తుల యొక్క సాంగత్యంలో కర్మలు చేయాలని శ్రీల ప్రభుపాద వారు ఇక్కడ వివరిస్తున్నారు. సో ఇదే రహస్యం. సో అందువల్ల ఈ కర్మ యొక్క రహస్యాన్ని అర్థం చేసుకోవాలి. పండితులు కూడా 4 వేదాలు పఠించి, ఉపనిషత్తులు పఠించి, సర్వ గ్రంథాలను పఠించిన వాళ్ళకు కూడా ఏది స్పష్టమైనటువంటి అవగాహన లేదు. ఎలాంటి కర్మను చేయాలా, ఏ కర్మను చేయాలా, ఎందుకు చేయాలా, ఈ కర్మను చేసేటువంటి విధానం ఏమి, శాస్త్రయుక్తమైనటువంటి కర్మలేమి, శాస్త్ర విరుద్ధమైనటువంటి యొక్క కర్మలేమి, ఆ ఈ యొక్క కర్మలను మనం కర్మ బంధం లేకుండా ఈ కర్మను ఎలా ఆచరించాలా, ఈ లోక కళ్యాణార్థాన్ని కర్మను ఎలా ఆచరించాలా, మన వ్యక్తిగత ప్రయోజనం కోసం కర్మను ఎలా ఆచరించాలా. సో ఎన్నో దీని యొక్క రహస్యాలు దీనిలో ఉన్నాయి. సో అందువల్ల ఇది ఎవరికి అర్థం కాదు మన సొంతంగా. సో అందువల్ల శాస్త్రాలను ఆధారంగా చేసుకొని గురువు యొక్క ఆధ్వర్యంలో, ప్రామాణికమైనటువంటి ఆధ్యాత్మిక గురువు యొక్క ఆధ్వర్యంలో, తర్వాత ఆ గురువు సాధు శాస్త్ర సాధువులు అంటే యొక్క పూర్వాచార్యుల యొక్క ఆధ్వర్యంలో మనం కర్మలను అనుసరించాలి అని యొక్క ఈ శ్లోకంలో వివరించబడుతుంది. తర్వాత శ్లోకంలో కృష్ణుడు చెప్తున్నాడు, కర్మణ్య కర్మయ పశ్యేత్ కర్మణి చ కర్మయః సబుద్ధిమాన్ మాన్యమనుష్యేషు సయుక్త కృత్య కర్మ కృత్. కర్మలో అకర్మను మరియు అకర్మలో కర్మను చూచివాడు మానవుల్లో బుద్ధివంతుడు. అతడు వివిధ రకముల సమస్త కర్మల్లో నెలకొనను ఆధ్యాత్మిక స్థితిలో ఉన్నట్టు వాడగును. సో ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కర్మలో అకర్మను చూడడం, అకర్మలో కర్మను చూడడం, అతనే బుద్ధిమంతుడు. ఎలా అది చేయాలని వివరిస్తున్నారు. భాష్యం: కృష్ణ చైతన్యంలో కర్మ చేయ వ్యక్తి సహజంగా కర్మబంధములన్నింటి నుండి విముక్తులై ఉండును.
అతని కర్మలన్నీ శ్రీకృష్ణుని ప్రీతి కొరకే చేయబడును. కనుక అతడు కర్మ ప్రభావం చే సుఖదుఖములకు గురికాడు. దానితో అతడు శ్రీకృష్ణుని కొరకే అన్ని రకముల కర్మల్లో నెలకొనును. మానవుల్లో అత్యంత బుద్ధివంతునిగా పరిగణించబడును. అకర్మ అనగా ఫలరహితమైన కర్మ. ఆత్మానుభూతి మార్గంలో కర్మఫలంలో ఆటంకములు కాకూడదని భావించి నిరాకారవాదులు భయంతో కామ్యకర్మల నుండి విరమించుదురు. కానీ సాకారవాది దేవదేవుని నిత్యదాసునిగా తన స్థితిని చక్కగా ఎరుగును. కనుకనే అతడు కృష్ణ చైతన్య కార్యకలాపాల్లో నెలకొనును. ప్రతిదీ శ్రీకృష్ణుని కొరకే చేయబడట చేత అతడు తన సేవా కార్యంలో పరమానందమును అనుభవించును. ఈ విధానంలో నెలకొనివారు నిష్కాములుగా తెలియబడుదురు. శ్రీకృష్ణుని పట్ల గల నిత్యదాసత్వ భావన మానవుని అన్ని రకాల కర్మఫలం నుండి విముక్తిని చేయగలదు. సో ఇది చాలా ముఖ్యమైనటువంటి యొక్క రహస్యాన్ని ఇక్కడ ప్రభుపాద వారు వివరిస్తున్నారు. ఇక్కడ ఈ యొక్క కర్మలను ఎలా మనం ఆచరించాలి? సో కర్మలో అకర్మను, అకర్మలో కర్మను ఎలా చూడాలి? అకర్మ అంటే కర్మ ఏం చేయనట్టే, అకర్మ అంటే కర్మ చేయనట్టే. కానీ కర్మ చేస్తూ ఉంటాడు అతను. బహిర్గతంగా చూస్తే అన్ని కర్మను చేస్తూ ఉంటాడు ఆయన. కానీ అతను అకర్మి, అతను కర్మలు చేయట్లేదు. మరి ఎలా? అతను అకర్మగానే ఉన్నాడు, మరి కర్మలు చేస్తూ ఉన్నాడు. కర్మలు చేస్తున్నాడు కానీ అతను అకర్మి. సో ఎలా అంటే అతను చేసేటువంటి యొక్క సర్వకర్మలు కృష్ణ యొక్క ప్రీత్యర్థం, కృష్ణార్థే అఖిల చేష్ట, సర్వకార్యాలు కృష్ణుని యొక్క ప్రీత్యర్థం అనురించడమే. సో ఇదే భగవద్గీత యొక్క సమస్త సారాంశం, సమస్త అన్ని శ్లోకాల యొక్క సారాంశం. మనం చేసేటువంటి సర్వకర్మలు కృష్ణుని ప్రీత్యర్థం, సర్వకార్యాలు కృష్ణుని ప్రీత్యర్థం చేయడమే మానవ జీవితం యొక్క లక్ష్యం. మనం ఆధ్యాత్మిక ప్రపంచంలో నిరంతరం ప్రతిదినం భగవంతుని యొక్క ప్రీత్యర్థమే కర్మను అనుసరించే వాళ్ళం. దురదృష్టవశాత్తు మనం భగవంతుని వదిలివేయడం ద్వారా ఈ భౌతిక దేహాన్ని మనం పొందాం. ఈ దేహం వల్ల మనం త్రిగుణాలను బంధించబడ్డాం. అందువల్ల ఈ త్రివిధ క్లేశాలు మనకు వచ్చినాయి. ఈ యొక్క జన్మ మృత్యు జరావ్యాధి చక్రంలో పడిపోయి 84 లక్షల జీవచరాల్లో మనం పరిభ్రమిస్తూ, మనం ఈ కర్మలను చేస్తూ, పాపకర్మలను పుణ్యకర్మలను చేస్తూ ఈ కర్మ చక్రంలో, ఈ మహాచక్రంలో బంధించబడ్డాం, కర్మ గ్రంథిలో బంధించబడ్డాం. ఇది చాలా చాలా కఠినమైనటువంటిది. ఇది ఎంతో బంధించి వేస్తుంది, మనం ఎన్నో సంఖ్యలలో బంధించి వేస్తుంది. ఇది ఇవి బంగారు సంఖ్యలో ఉండొచ్చు, వెండి సంఖ్యలు ఉండొచ్చు, ఇనుప సంఖ్యలు ఉండొచ్చు, ఏవైనా ఈ సంఖ్యలే. ఈ కారాగారంలో మనం బంధించబడి ఎన్నో కోటాను కోట్ల జన్మ నుంచి కర్మలు చేస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నాం, వెతికి వేసారిపోతూ ఉన్నాం. మనం దుఃఖపడుతూ ఉన్నాం. సో ఈ జన్మలో చేసిన కర్మను ఇంకో జన్మలో అనుభవిస్తున్నాం, ఇంకో జన్మలో చేసిన కర్మను ఇంకో జన్మలో అనుభవిస్తున్నాం. కొన్ని వేల జన్మల నుంచి ఈ కర్మచక్రంలో బందీ అయి ఈ సంసార చక్రంలో పరిభ్రమిస్తూ మనం ఎంతో వేధించబడుతూ ఉన్నాము. సో మరి ఈ యొక్క ఈ సంసార చక్రం అనంత కోటి జన్మల నుంచి, ఎన్నో కోట్ల జన్మల నుంచి వచ్చినటువంటి యొక్క సంసార చక్రం నుంచి బందీ మనం బయటపడాలంటే మనం కర్మను చేసేటువంటి విధానాన్ని మనం ఆపివేయాలి.
ఈ కర్మను మన కోసం కాకుండా, మన ఇంద్రియ తృప్తి కోసం కాకుండా, యజ్ఞార్థాత్ కర్మనోన్యత్ర లోకోయం కర్మ బంధన తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ పరం వ్రజేత్. ఈ యొక్క యజ్ఞం అంటే కర్మను, ఈ యొక్క యజ్ఞ అంటే యజ్ఞో వై విష్ణు, ఈ యొక్క కర్మ అనేది దేనికోసం చేయాలి? ఈ యజ్ఞం అనేది దేనికోసం చేయాలి? కృష్ణుని ప్రీత్యర్థం చేయాలా. అప్పుడే మనం ఈ బంధం నుంచి మనం బయటపడతాము. లేదంటే మళ్ళీ ఈ సంసార చక్రంలో మనం బందీ అవుతాం. ఉదాహరణకు శ్రీల ప్రభుపాద వారు నేర్పించారు ఎలా మన కర్మలు చేయాలనేసి. మనం సింపుల్ ఉదాహరణ ఎప్పుడు మనం ఆహారం వండుకుంటాం, ప్రతిరోజు ఆహారం అవసరం. అది మన కోసం కాకుండా కృష్ణుడి కోసం వండుతాము ప్రతిరోజు. అంటే మరి కృష్ణుడి కోసం అయితే మనకు ఆకలి అవుతుంది ఎలా అని మనం బాధపడవచ్చు. అలా ఏం లేదు, కృష్ణుడు స్వీకరిస్తాడు, కళ్ళతో స్వీకరిస్తాడు, ఆయన మనసు ద్వారా స్వీకరిస్తాడు. ఏ విధంగా స్వీకరించినా పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ అవశిష్యతే. ఆయన ఏదైతే నైవేద్యం చేసామో అన్నీ తినేస్తాడు, మళ్ళీ అది పూర్ణంగానే ఉంటుంది. మనం అక్కడ నైవేద్యం చేసింది అలాగానే ఉంటుంది. సో దాన్ని మనం ప్రసాదంగా స్వీకరిస్తాం. సో సామాన్యమైన వ్యక్తి కూడా భుజిస్తూ ఉంటాడు, భోజనం చేస్తూ ఉంటాడు. అదే భక్తుడు కూడా భుజిస్తూ ఉంటాడు, భక్తుడు ఇంకా ఎక్కువ భుజిస్తాడు. కానీ ఇది కర్మ బంధం అవ్వదు. లేదంటే ఆ యొక్క నైవేద్యాన్ని మనం భగవంతునికి అర్పించకుంటే ఏమవుతుంది? అది పాపం అవుతుంది. యజ్ఞశిష్టశినసంతో ముచ్యంతే సర్వకిల్ విషయ భుంజతే త్రేతకం పాప ఏ పచంత్యాంత్వం కారణాత్. సో అదేమవుతుంది? ఆ కర్మ బంధం అవుతుంది. ఆ పాపానికి మనం బందీ అవ్వాల్సి వస్తుంది భగవంతునికి నైవేద్యం చేయకుండా. తర్వాత అతను చోరుడుగా చెప్పబడింది, దొంగగా చెప్పబడింది. సో అందువల్ల మనం ఏది చేసినప్పటికీ భగవంతునికి అర్పించి మనం తీసుకోవడం. ఒక వ్యక్తి ఉదాహరణకు ఎలా జరుగుతుంది ఇది? ఒక వ్యక్తికి పరమవీర్ చక్ర అవార్డు వచ్చింది. ఎన్నోసార్లు ఉదాహరణ ఇవ్వడం జరిగింది. సో అతను ఇంటికి వచ్చాడు, అతను ఒక ఆర్మీ. సో ఆయన ఒక శత్రువుని చంపాడు కాబట్టి ఆయనకు అవార్డు వచ్చింది, బహుమతి వచ్చింది. సో ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో హాలిడేస్ కొన్నాడు. సో ఒకరోజు ఊరికి ఆ యొక్క గన్ తీసుకునేసి ఒకరిని కాల్ చేశాడు. సో అప్పుడు ఇంకొక అవార్డు ఇస్తారు అతనికి, ఇవ్వరు. అంటే అక్కడ దేశం కోసం పాటుపడ్డాడు కాబట్టి పరమవీర చక్ర అవార్డు వచ్చింది. ఇదని ఆయన ఇష్టమైనట్టు ఆయన బంద్, ఆయన ఒకటి చంపేశాడు కాబట్టి అతను జైలుకి వెళ్ళాడు, అతని సేమ్ వ్యక్తి. అదేవిధంగా మనం చేసేటువంటి యొక్క కార్యాలన్నీ మన ఇంద్రియ భోగం కోసం కాకుండా కృష్ణుని ప్రీత్యర్థం మనం చేయాలి, కృష్ణుడి కోసం మనం చేయాలి. అప్పుడు అవి పవిత్రం అవుతాయి. మనం ఏది చేసినప్పటికీ కృష్ణుడి కోసం మనం చేయాలి. ఉదాహరణకు ఎన్నో కార్యాలు ఉన్నాయి, ప్రతి కార్యం కృష్ణుని సంతృప్తి కోసం. మనకు వినాలనిపిస్తుంది, కృష్ణుడి కోసం మనం వినాలి. మనకు పాడాలనిపిస్తుంది, కృష్ణుడి కోసం మనం పాడాలి. మనకు చూడాలనిపిస్తుంది, కృష్ణుని యొక్క దివ్య సౌందర్యాన్ని మనం చూడాలి. మనకు తినాలనిపిస్తుంది, కృష్ణ ప్రసాదాన్ని మనం తినాలి.
మన యొక్క ఇంద్రియాలన్నీ కూడా కృష్ణుడి ప్రీత్యర్థం మనం పాటుపడాలి. మనం చేసినటువంటి కర్మలన్నీ కూడా కృష్ణుడికే ఫలాన్ని మనం ఇవ్వాలి. సో అప్పుడు మన కర్మ అనేది పవిత్రం అవుతుంది. అప్పుడు ఈ భౌతిక ప్రపంచంలో మనం బందీ కారణం అవ్వం. సో శ్రీల ప్రభుపాద వారు ఆయన చాలా స్పష్టంగా ఈ యొక్క భగవద్గీతను చెప్పారు. కానీ ప్రజలు సామాన్యంగా ఏమనుకుంటారు, కర్మణ్యేవాధికారస్య మా ఫలేషు కదాచన మొదటి శ్లోకమే చెప్తారు. నా కర్మం చేసే అధికారం నేను కర్మం చేస్తాను. వర్క్ is worship అని చెప్తుంటారు. అది తప్పదు. వర్క్ is worship కాదు, వర్షిప్ is the work. అంటే భగవంతుని యొక్క సేవ చేయడమే మన యొక్క పని, మిగతా పని కాదు. లేదా పని అది ఆరాధన కాదు. భగవంతుని యొక్క సేవ కోసం మనం ఉద్దేశించబడ్డాం. మన శరీర పోషణార్థమే మనకు అవసరం. మనం కొన్ని పనులు చేయాలి, వ్యాపారం చేయొచ్చు, కొందరు ఉద్యోగం చేయొచ్చు శరీర పోషణార్థం కోసం. కానీ అది కూడా దేనికోసం? ఈ శరీరం పోషించబడితే మనం భగవంతుని యొక్క నామాన్ని జపించవచ్చు, భగవంతునికి సేవ చేయొచ్చు, భగవంతుని యొక్క సేవా కార్యాల్లో నిమగ్నం అవ్వచ్చు. అది మన యొక్క ఉద్దేశం. కానీ దురదృష్టవశాత్తు ఆధునిక కాలంలో కర్మ అంటే అర్థం తెలిసిన వాళ్ళు కూడా లేరు. ఈ ఆధునిక విద్యా విధానం ద్వారా కర్మ అని ఎవరు కర్మ అనే పదాన్ని కూడా ఎవరు వినట్లేదు. కర్మ అనే పదం కూడా ఎవరికి తెలియదు. ఓకే, కర్మలో తేడా, అకర్మలో తేడా, వికర్మలో తేడాలు ఉన్నాయి. ఆ తేడాల తర్వాత అసలు కర్మ అనే పదమే జనాలకు తెలియదు. పూర్తిగా ఇక నాస్తిక ప్రపంచంగా మారిపోయింది. ఇది పాశ్చాత్యుల జీవన విధానం వల్ల, వాళ్ళ పాశ్చాత్యుల విద్య వల్ల వాళ్ళు ఒకటే అనుకుంటారు, డ్రింక్ మెర్రీ అండ్ ఎంజాయ్, తాగడం, తినడం, తందనాలడం, నాకు నచ్చిన విధంగా నేను చేస్తాను, నాకు నచ్చింది నేను చదువుకుంటాను, నాకు నచ్చినట్టు ధనాన్ని సంపాదిస్తాను, నాకు నచ్చినట్టు కుక్కల్లాగా పందుల్లాగా ఎంజాయ్ చేస్తాను. ప్రతిదీ కూడా మనకు నచ్చినట్టు చేయడానికి లేదు. శాస్త్రయుక్తంగా మనం విధులను నిర్వర్తించాలి. శాస్త్రయుక్తంగా భగవంతుడు ఇచ్చాడు ఇదంతా కూడా ధర్మం. ఆ భగవంతుడు ఇచ్చేటువంటి ధర్మాన్ని మనం ఆచరించాలి. అప్పుడు మనం ఎంతో ఆనందాన్ని అనుభవించవచ్చు. ఎందుకు ఆనందాన్ని అనుభవిస్తాం? ఎందుకంటే ఇది కృష్ణుని ప్రీత్యర్థం మనం కర్మను అందిస్తాం. అందువల్ల కృష్ణుడు ఆనందపడతాడు. కృష్ణుడు ఆనందపడితే మనం ఆనందపడతాం. ఎస్మిన్ తుష్టే జగత్తుష్టే. కృష్ణుడు చెప్తున్నాడు, నేను సంతృప్తి చెందితే సమస్త జగత్తులో అందరూ సంతృప్తి చెందుతారు. మన యొక్క సహజమైనటువంటి యొక్క స్వభావం అది. కృష్ణుడికి ఆనందాన్ని ఇవ్వడం కోసమే మన యొక్క అస్తిత్వం. కృష్ణుడి సంతృప్తి పరచుకోవడం కోసం మనం సృష్టించబడ్డాం. కానీ మన సంతృప్తి కోసం ప్రయత్నిస్తున్నాం. సో ఎప్పుడైతే మన సర్వకార్యాలు కృష్ణుని సంతృప్తి కోసం మనం ప్రయత్నిస్తామో సహజంగానే మనం ఆనందాన్ని పొందుతాం. సో అందువల్ల మనం చేసేటువంటి కర్మలో మనం ఆనందాన్ని పొందొచ్చు. ఏదైతే భౌతికమైన కర్మలు ఉంటాయో ఆ తాత్కాలికమైన ఆనందాన్ని ఇస్తుంది. ఈ భౌతికమైనటువంటి కర్మల వల్ల పాపమే మనకు సంక్రమిస్తుంది. కానీ ఇక కృష్ణ చైతన్యంలో కర్మల వల్ల ఈ పాపం నుంచి బయటపడతాం, పుణ్యం నుంచి బయటపడతాం, దుఃఖం నుంచి బయటపడతాం, ఈ యొక్క సమస్యల వలయం నుంచి బయటపడతాం, ఈ భౌతిక అస్తిత్వం నుంచి మనం బయటపడతాం. భగవంతుని యొక్క కృపను పొంది మనం దివ్యమైనటువంటి ఆనందాన్ని పొంది మనం అనంతమైనటువంటి యొక్క ఆధ్యాత్మిక లోకానికి మనం వెళ్తాం.
దుఃఖం లేనటువంటి లోకానికి మనం వెళ్తాం. సో అందుకే కృష్ణుడు ఏం చెప్తున్నాడు, నేను మీకు ఆదేశిస్తున్నాను, ఈ కర్మను చేయండి, కృష్ణ కర్మను ఆచరించండి. మనం చేసిన కృష్ణ కర్మను మనం చేయాలి. సో శ్రీల ప్రభుపాద వారు ఉపదేశించారు ఎలా మనం కర్మను ఆచరించాలి మీ యొక్క భగవద్గీతలో. దయచేసి అందరూ ఈ యొక్క భగవద్గీత యథార్థం చదవండి. సో దాని ప్రకారం మనం కర్మను ఆచరించవచ్చు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగవచ్చు.
హరే కృష్ణ ప్రభు.
చాలామంది శాస్త్రం చదువుతూ ఉంటారు, వేదాలను, ఉపనిషత్తులను, ఎన్నో గ్రంథాలు చదువుతారు.
హరే
వాళ్ళు కూడా కర్మ ఏం చేయాలని తెలియదు. వాళ్ళు చెప్తుంటారు, యా ఒక నదికి వెళ్ళాలంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి, ఎక్కడైనా వెళ్ళొచ్చు. అట్లా ఏ కర్మ చేసినా సరే అక్కడికి వెళ్తుంది. అది అలాగా అది తప్ప.
హరే కృష్ణ ప్రభు.
ఆ వేదాల్లో ఎన్నో రకాలుగా ఇవ్వబడింది, కర్మకాండ, జ్ఞానకాండ, ఉపాసన కాండ. కానీ మన ఆచార్యులు చెప్తున్నారు కర్మకాండ, జ్ఞానకాండ కేవల విషేర భాండ. భాండ అంటే కుండ, అది విషంతో కూడుకున్నటువంటి కుండ. సో ఇక కర్మకాండ ప్రకారం, జ్ఞానకాండ ప్రకారం, ఉపాసనాకాండ ప్రకారం మనం కర్మలను ఆచరిస్తే మనం విషాన్ని తాగినట్టే, మనం ఈ కర్మచక్రంలో బంధించబడిపోతాం. సో అందుకనే ఈ యొక్క మనం కర్మలను ఆచరించి మనం ఈ కర్మ ఈ భౌతిక ప్రపంచంలో బంధించబడడం కోసం కాదు, ఈ కర్మలను చేసి మనం ఈ భౌతిక అస్తిత్వం నుంచి బయటపడడం కోసం. అందుకనే చాలా స్పష్టంగా కృష్ణుడు చెప్తున్నాడు, వేదేశ సర్వైరహమే వేద్య వేదాంతకృత్ వేద విదేహ చాహం. వేదాల యొక్క అంతిమ లక్ష్యం భగవంతుని తెలుసుకోవడం, ఆయన సంతృప్తిపరచడం. ఏకవేది, ద్వివేది, త్రివేది, చతుర్వేది వాళ్ళు వేదాలంతా కూడా ఉపాసన పడతారు, చాలా నిష్ణాతులై ఉంటారు.
హరే
కానీ ఎవరి కోసం కర్మలు చేయాలనేసి వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు. ఎందుకంటే ప్రామాణికమైనటువంటి ఆధ్యాత్మిక గురువుని వాళ్ళు ఆశ్రయం తీసుకోరు. వాళ్ళు ప్రామాణికమైన పరంపర నుంచి మనం కిందటి శ్లోకంలో రూపాలు చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఇక్ష్వాకు, మనువు, అక్కడి నుంచి పరంపర ద్వారా ఇక జ్ఞానాన్ని తీసుకోమని కృష్ణుడు స్వయంగా 4వ అధ్యాయంలో మొదటి శ్లోకాలు చెప్తున్నాడు. సో అందుకే ఇక దివ్య జ్ఞానాన్ని ఇక్కడ కృష్ణుడు అర్జునుకి ఇచ్చారు. సో ఇక అర్జున్ ద్వారా మనం పరంపర ద్వారా ఈ జ్ఞానాన్ని మనం పొందాలా. సో ఇక జ్ఞానం ద్వారా మనం ఎలా మనం కర్మలను ఆచరించాలని మనం నేర్చుకోవాలి. సో అది చాలా ముఖ్యమైనటువంటి కృష్ణ భక్తి రసభావిత కర్మను మనం ఆచరించాలి. హరే కృష్ణ. ఎవరికి ప్రశ్నలు లేనట్టున్నాయి.
హరే కృష్ణ ప్రభు. హరే కృష్ణ ప్రభు.
సో తర్వాత మనం వచ్చేవారం
హరే కృష్ణ.
19వ శ్లోకం చర్చిస్తాం. అది ఎస్స సర్వే సమారంభ కామ సంకల్ప వర్జిత జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమహాం పండితా బుధ. ఎవరి ప్రతికర్మ ఇంద్రియ భోగ వంశరహితంగా ఉండునో అతడే పూర్ణ జ్ఞానం కలిగినట్టు వాడు. ఋషుల చే అతడు పరిపూర్ణ జ్ఞానాగ్ని చే కర్మఫలములన్నీ దహించబడగా కర్తగా చెప్పబడెను. దాని గురించి వచ్చే వారం చర్చిస్తాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాద్ కీ జాయ్, భగవద్గీత యథాతథం కీ జాయ్.